కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా కొనసాగింది. స్వామివారి నామస్మరణతో భక్తులు రథాన్ని లాగుతూ ముందుకు సాగారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం గంగాపురం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి రథాన్ని ప్రారంభించారు. ప్రతి ఏటా రథోత్సవ సందర్భంగా స్వామివారి రథాన్ని లాగేందుకు పోటీ పడుతూ ఈ రథసప్తమి సందర్భంగా కూడా స్వామివారి నామస్మరణతో అత్యంత భక్తి శ్రద్ధతో భక్తులు రథాన్ని ముందుకు లాగారు. 9 రోజుల పాటు కొనసాగే ఈ ఉత్సవాల కార్యక్రమాలలో రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా కొనసాగడంతో ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ ఉత్సవాల కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తుగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.